Welcome to Hima's Duniya. ఈరోజు అయితే నేను చేయబోయేది చాలా ఆరోగ్యకరమైన వంట అండి. ఇది ఎలక్కాయ అనమాట. ఎలక్కాయని పచ్చడి చేసుకుందామండి, చట్నీ చేసుకుందాము. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ముందుగా ఎలక్కాయని పగలగొట్టుకోవాలండి. పగలగొట్టుకుని అందులో ఉన్న గుజ్జు అంతా తీసుకుని గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఎలక్కాయ ఎప్పుడు కూడా కొంచెం అంటే ముగ్గిపోయింది కాదు, మరీ పచ్చిగా ఉన్నది కాకుండా మీడియంగా ఉన్నది తీసుకోవాలండి. అంటే అది ఎలా తెలుస్తుంది అని అంటే కొంచెం స్మెల్ తెలుస్తుందండి లైట్గా. అలా కొంచెం మీడియంగా ఉన్నది అయితే తీసుకోవాలన్నమాట. దానిలో ఉన్న గుజ్జు అంతా తీసేసుకుని గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం గుజ్జు అంతా తీసాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే జీలకర్ర, నువ్వులు, ధనియాలు, కొద్దిగా మెంతులు, ఎండుమిర్చి, ఎలక్కాయ ముక్కలు అనమాట, గుజ్జు అనమాట. కొంచెం చింతపండు, కొంచెం వెల్లుల్లిపాయ కూడా కావాలి. వెల్లుల్లిపాయ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ముందుగా మెంతులు అయితే వేసుకుని వేయించుకోవాలి. మంట అయితే సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మెంతులు కొంచెం దూరగా వేయి వేగిన తర్వాత కొద్దిగా ధనియాలు, జీలకర్ర ఇవి కూడా వేసుకొని ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం అలా వేయించుకోవాలండి. కొద్దిగా దూరగా వేగిన తర్వాత ఇప్పుడు నువ్వులైతే వేసుకోవాలి. నువ్వులు వేసుకుని అవి కూడా వేగిన తర్వాత ఒక పది ఎండుమిర్చిని అయితే వేసుకోవాలండి. పది ఎండుమిర్చి వేసుకుని ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత మనం గిన్నెలోకి అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఈ పోపు అనేది చల్లారాలి కదా, ఈలోగా మనం ఇందాక తీసుకున్న ఎలక్కాయ గుజ్జు అనేది కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఎలక్కాయ కూడా బాగా వేగాలి. ఇందులోనే నాలుగైదు వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఒక్క నిమిషం పాటు వేయించుకొని చల్లారనిచ్చుకోవాలి. తర్వాత ఇందాక పోపు వేయించుకున్నాం కదా, దానిలో కొద్దిగా చింతపండు, కొద్దిగా ఒక స్పూన్ కళ్ళుప్పు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మిక్సీకి చుట్టూ ఉన్నదంతా మనం క్లీన్ చేసుకుని ఇప్పుడు వేయించుకున్న ఎలక్కాయ గుజ్జు ఉంది కదా, అది కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు కొంచెం చిక్కగా అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా నీళ్లు వేసుకుని ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలి. అర గ్లాస్ నీళ్లు వేసుకున్నాక మళ్ళీ ఒక్కసారి తిప్పుకోవాలండి. బాగా మెత్తగా పేస్ట్గా అయిపోయేలాగా తిప్పుకోకూడదు, కొంచెం బరకగా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదు అంటే ఇలానే డైరెక్ట్గా మనం రైస్లోకి అయితే తినేయచ్చు. చాలా టేస్టీగా ఉండే ఎలకపండు ఎలక్కాయ పచ్చడి అయితే రెడీ అండి. చాలా సింపుల్ కదండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి ఇందులో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.